రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని యువతి యువకులతో సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ అశోక్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీన జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువతి యువకులు హాజరై ఉద్యోగాలు పొందాలని సూచించారు. ఇటు జాబ్ మేళాలో పాల్గొనేందుకు పోలీస్ శాఖ వారు ఏర్పాటు చేసిన QR కోడ్ను మీ మొబైల్ ఫోన్లో స్కాన్ చేసుకుని తమ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలని, ఇలా నమోదు చేసుకున్న వారు ఈ నెల 13వ తేదీన జిల్లా కేంద్రంలోని కళ్యాణ్ లక్ష్మి గార్డెన్ కు రావాలని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న వివిధ కంపెనీలు ఇట్టి జాబ్ మేళాకు వచ్చి సెలెక్ట్ అయిన వారిని తమ కంపెనీలో ఉద్యోగాలు కల్పిస్తారన్నారు. యువత చెడు అలవాట్లకు పాల్పడకుండా ఉండేందుకు పోలీస్ శాఖ ప్రత్యేక చొరవతో ఇటు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. మీరు ఓన్లీ మన జిల్లాని కాదు, ఎక్కడ ఏ జిల్లా నుంచి రావచ్చు, ఏ రాష్ట్రం నుంచి రావచ్చు, ఎక్కడైనా. టోటల్గా చాలా ఇంట్రెస్ట్తో మల్టీనేషనల్ కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. విప్రో, then Cognizant, Genpact, వీళ్ళందరూ కూడా ఈ మన థర్స్డే రోజు సిరిసిల్లలో కళ్యాణ లక్ష్మి గార్డెన్కి వస్తున్నారు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే scan. First all should register. Scan ద్వారా గూగుల్ ఫామ్ వస్తుంది. గూగుల్ ఫామ్ నింపుతారు. గూగుల్లో నింపితే ఆ రోజు మళ్ళీ ఆ రోజు థర్స్డే రోజు 9కి రావాలి. పెద్ద ఎత్తున మినిస్టర్ గారు, లోకల్ విప్ ఎమ్మెల్యే గారు శ్రీనివాస అందరు కూడా వస్తారు, ఎస్పీ గారు ఉంటారు. సో ఇది ఎటువంటి అవకాశం మళ్ళీ రాదు. వస్తుందా ఎవరైనా కంపెనీలు ఇంత రిస్క్ తీసుకుంటే కంపెనీలు వస్తారు? వాళ్ళకు కూడా రావాలి కదా ఇక్కడికి, మన కోసం వస్తున్నారు. మెయిన్గా నిరుద్యోగులు, వాళ్ళు ఉద్యోగాలు లేకుండా ఉంటారు. ఒక్కొక్కసారి మీరు ఎక్కడికో పోతే తిప్పుతారు, మళ్ళీ మళ్ళీ రాపో అంటారు, రెజ్యూమ్ తీసుకోరు, లేవంటారు. వాళ్ళకు వాళ్ళే మనం తెప్పిస్తున్నారు కాబట్టి మీకు మంచి అవకాశం. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. అందరూ కూడా ఒకసారి స్కాన్ చేసుకోండి. అందరూ
ఫోన్లు తీయండి, స్మార్ట్ ఫోన్లు తీయండి, స్మార్ట్ ఫోన్ తీయండి.
ఆల్ స్మార్ట్ ఫోన్ ఫటాఫట రిజిస్ట్రేషన్ చేయాలి.